ఏపీలో మళ్లీ ఒక్కటవుతోన్న టీడీపీ, జనసేన, బీజేపీ కలిసొచ్చేందుకు బీజేపీ వైపు నుంచి కూడా సానుకూల సంకేతం అందుతోంది. పొత్తుతో పోటీకి టీడీపీకి బీజేపీ నుంచి రెండు కండిషన్లు వినిపిస్తున్నాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో పన్నెండు సెగ్మెంట్లు కావాలి అంటోంది బీజేపీ. ఇక రెండోది ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఆరు బీజేపీకి ఇవ్వాలంటోంది. ప్రస్తుతం ఈ కండిషన్లపైనే మూడు పార్టీల మధ్య చర్చలు కొనసాగుతున్నాయి. సో అది ఏపీలో మళ్లీ టీడీపీ, జనసేన, బీజేపీ ఒక్కటవుతున్నాయి. కలిసొచ్చేందుకు బీజేపీ వైపు నుంచి కూడా సానుకూల సంకేతం అందింది. సో పొత్తుతో పోటీకి టీడీపీకి బీజేపీ నుంచి రెండు కండిషన్లు అయితే వినిపిస్తున్నాయి. ఒకటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో పన్నెండు సెగ్మెంట్లు కావాలి అంటోంది బీజేపీ. రెండోది ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో ఆరు బీజేపీకి కేటాయించాలంటోంది. సో ప్రస్తుతం ఈ కండిషన్లపైనే మూడు పార్టీల మధ్య చర్చలు జరుగుతున్నాయి. మరోవైపు ఈ కండిషన్స్ మాత్రమే కాదు, పొత్తుపై కూడా ఒక క్లారిటీ కోసం బీజేపీ కార్యకర్తలు, నేతలు ముందుకు తీసుకువెళ్ళినట్లు తెలుస్తోంది. వాళ్ళందరూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీంతో పొత్తుకు సై అంటోంది బీజేపీ. మరి ఈ కండిషన్స్ కి టీడీపీ, జనసేన ఓకే అంటుందా లేదా?